తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. భక్తులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా ఈ నిర్ణయాలు ఉంటున్నాయి. టీటీడీ పాలక మండలిలో తీసుకున్న నిర్ణయాలను ఈవో శ్యామలరావు వెల్లడించారు. టీటీడీ చరిత్రలో మిగిలేలా రెండు వ్యవస్థలను కొత్త ట్రస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశాన్ని నిర్వహించింది. ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు బిఆర్ నాయుడు అధ్యక్షతన ఈ యొక్క సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. టీటీడీలో భక్తులకు అందించే సౌకర్యాలు, ఆహారం, దేవస్థానాన్ని విస్తరించి ప్రయత్నాలు వంటి అంశాలపై చర్చలను జరిపారు. వాటితో పాటు టీటీడీలో కొత్తగా కొన్ని వ్యవస్థలను సైతం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల నుండి ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు వీలుగా డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని పాలక మండలి నిర్ణయం తీసుకుంది. అలాగే భక్తుల కోసం ఆహార భద్రతా బోర్డు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ పాలక మండలిలో తీసుకున్న నిర్ణయాలను ఈవో శ్యామలరావు వెల్లడించారు. తిరుమలలో తక్కువ ధరకే భక్తులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. తిరుమలలో అన్న ప్రసాదానికి డిమాండ్ పెరిగిన నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఉద్యోగ నియామకాలు చేపడతామని ఈవో వెల్లడించారు. టీటీడీ కార్యక్రమాలను ప్రపంచవ్యాప్తం చేయాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాలపై సమావేశంలో చర్చించామన్నారు. అందుకు సంబంధించి మార్గదర్శకాలు కూడా రూపొందిస్తామని తెలిపారు. ఈవో స్విమ్స్ ఆసుపత్రికి జాతీయ హోదా కోసం కేంద్రాన్ని ఆశ్రయించినట్లు తెలిపారు. ప్రతి రాష్ట్రంలో శ్రీవారి ఆలయం నిర్మాణానికి కూడా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు ఈవో శ్యామలరావు. టీటీడీ చరిత్రలోనే మిగిలిపోయేలా రెండు వ్యవస్థలను ఈ కొత్త ట్రస్ట్ బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రధానంగా డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టనుంది. భక్తులకు సేవలకు సంబంధించి వారి నుండి ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు ఈ డిజిటల్ కార్పొరేషన్ పనిచేయనుంది. తద్వారా వైఫల్యాలను తెలుసుకొని అధిగమించే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల తిరుమల లడ్డు వివాదం నెలకొన్న నేపథ్యంలో భవిష్యత్తులో అటువంటి పరిణామాలు జరగకుండా ఆహార భద్రతా బోర్డు ఏర్పాటు చేయాలని కూడా టీటీడీ నిర్ణయించింది. అలాగే తిరుపతిలోని కంచి కామకోటి సాంప్రదాయ పాఠశాలకు 2 కోట్ల రూపాయల నిధులు ఇచ్చేందుకు కూడా బోర్డు ఆమోదం తెలిపింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.